Hi friends, welcome to Mahika Truths. ఒక తండ్రి తన అనుభవంతో తన కొడుకుతో చెప్పిన నమ్మలేని నిజాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకటోది, అధిక కోరికలు. డబ్బు ఉన్న మగవాడికి రూపవతి గుణవతి అయిన భార్య ఉన్న పక్కింటి చూపులే చూస్తాడు. స్త్రీలతో సంబంధం తీయనైన విషం లాంటిది. నీకు సొంత అన్న కావచ్చు లేదా తమ్ముడు కావచ్చు, ఎంత దగ్గర వారైనా సరే భార్యను వారితో పంపకూడదు. పిసినారితనంతో భార్య భర్తలు ఇద్దరు చినిగిన బట్టలతో నిద్రించకూడదు. ఎందుకంటే ఇది దాచిన డబ్బులు పోయి దరిద్రాన్ని తెచ్చిపెడుతుంది. అలాగే జీవితంలో ఏదో కోల్పోయినట్టు ఉంటుంది. ఏ భర్త అయితే తన భార్య యొక్క అందాన్ని మరొక స్త్రీతో పోల్చుతాడో ఆ భర్త తన భార్య నుండి వచ్చే నిజమైన ప్రేమను కోల్పోతాడు. అందం అనేది ఎవరికీ శాశ్వతం కాదు. వయసు గడిచే కొద్దీ అందం కూడా తగ్గుతుంది. స్త్రీకి ఒక్కసారి లొంగిన పురుషుడు నది ప్రవాహంలా కొట్టుకుపోతాడు. భర్త ఎంత బాగా చూసుకున్నా భర్తను వేధించే భార్య ఉన్న ఇల్లు నరకంతో సమానం. భర్త సంపాదనను భార్య ధరించే నగలు ఆనందం బట్టి చెప్పవచ్చు. అలాగే భార్య ఇచ్చే ప్రేమను మగవాడి ముఖాన్ని చూసి చెప్పవచ్చు. స్త్రీ తప్పు చేయాలని అనుకుంటే తను చేసే పనిని ఎవరూ ఆపలేరు, తెలుసుకోలేరు. కాబట్టి స్త్రీని అక్కడి దాకా తీసుకురాకూడదు. ముందుగానే జాగ్రత్త పడాలి. మగాడు చూసే చూపును బట్టి తన నుండి ఏమి ఆశిస్తున్నాడో స్త్రీ చెప్పగలదు. ఆడవారితో ఎంత పెద్ద పని ఉన్నా సరే వారు ఒంటరిగా ఉన్నప్పుడు వారి ఇంటికి వెళ్ళరాదు. ఎందుకంటే తప్పు మగవాడిపై ఉంటుంది. సంతోషమైన జీవితం ఇవ్వలేని వాడికి, నలుగురు నుండి భార్యను కాపాడలేని వాడికి భార్య అనవసరం. పెళ్లి తర్వాత స్త్రీలు తమ కుటుంబ సంపదను పెంచాలని కోరుకుంటారు. ఆడవారు పిల్లల మీద బాధ్యతతో పాటు భర్తకు కూడా ఎన్నో విషయాలలో సహాయంగా ఉంటారు. కాబట్టి ప్రతి భర్త తన భార్యతో ఏకాంత సమయాన్ని గడిపి భార్య మనసు తెలుసుకోవాలి. ఇంటిని శుభ్రం చేయకుండా మురికిగా ఉంచే స్త్రీలు, ఇంటిలో పూజ చేయకుండా దేవుడిని గదిని శుభ్రం చేయకుండా ఉండే స్త్రీలు వారి మనసును కూడా అలాగే మురికిగా ఉంచుకుంటారు. అవసరాలకు అనుగుణంగా బీరువాలో కొంత డబ్బును ఎప్పుడు ఉంచుకోవాలి. బీరువాలో అసలు డబ్బులు లేకుండా ఉంచకూడదు. ఇది ఆర్థిక నష్టంతో పాటు అవసరంలో కష్టాలను కూడా తెచ్చిపెడుతుంది. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.